Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము పన్నెండవ వచనము. మీరు సంతోషముగా బయలు వెళ్ళుదురు, సమాధానము పొంది తోడుకొని పోబడుదురు. మీ ఎదుట పర్వతములను మెట్టలను సంగీతనాదము చేయును, పొలములోని చెట్లన్నీయు చప్పట్లు కొట్టును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానము యొక్క అర్థము, ఏ బంధకముల్లో మీరున్నారో, ఏ భయంకరమైనటువంటి పరిస్థితుల్లో మీరున్నారో, ఎంత కష్టములో మీరున్నారో, ఏ అనారోగ్యములో మీరున్నారో, ఏ భయంకరమైనటువంటి వేదన, మనస్సులో వేదన కలిగి ఉన్నారో, వాటన్నింటి నుండి విడుదల మీకు కలగాలి అని అంటే పరిశుద్ధ దినమును ఖచ్చితముగా ఆచరించవలెను. దేవుని సన్నిధికి వచ్చి ఎవరైతే దేవుని వాక్యమునకు లోబడతారో వారికి ఇచ్చేటువంటి వాగ్దానం ఇది. మీరు ముందు లోపలికి వస్తే, అనగా దేవుని సన్నిధిలోనికి, వాక్యములోనికి, సత్యవాక్యములోనికి ఎప్పుడైతే మీరు వస్తారో, ఆయన ఆవరణములోనికి మీరు వస్తారో, మీరు అక్కడ నుండి సంతోషముగా బయలు వెళతారు. మీరు ఖచ్చితముగా సమాధానము పొంది తోడుకొని పోబడతారు. అనగా దే ఎవరు తోడుకొని పోతారో తెలుసా మిమ్మల్ని? దేవుని యొక్క ఆత్మ, దేవుని యొక్క పరిశుద్ధమైన ఆత్మ మీకు తోడుగా వస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, సమాధానాన్ని మీకు ఇస్తుంది. మందిరములో, సత్యవాక్య మందిరాలలో సమాధానాన్ని మీకు ఇచ్చి జాగ్రత్తగా మిమ్మల్ని తోడుకొని పోతుంది. పర్వతాలు, మెట్టెలు సంగీతనాదం చేస్తాయంట మిమ్మల్ని చూసి. ప్రియ దేవుని బిడ్డ, గొప్ప గొప్పవారు అనేకులు, లోకంలో డబ్బున్నవారు, పేరు ప్రఖ్యాతులు ఉన్నవారు సంగీత నాదము మిమ్మల్ని చూసి చేస్తారంట. ప్రియ దేవుని బిడ్డ, ఎవరైతే మిమ్మల్ని అణగదొక్కాలని చూస్తున్నారో, ఎవరైతే మిమ్మల్ని హేళన చేస్తూ ఉన్నారో, ఎవరైతే మిమ్మల్ని అవమానంగా చూస్తూ ఉన్నారో, ఆ గొప్ప గొప్ప వారే మీ ముందు, అంటే ఫ్లూట్ ఊతారంటారు తెలుసు కదా ప్రియ దేవుని బిడ్డలారా, సంగీతనాదము చేస్తారంటే మీ ముందు వారు అటువంటి వారు. ఎందుకు చేస్తారంటే నీకున్నటువంటి ధనాన్ని బట్టి కాదు, నీకున్న బలాన్ని బట్టి, డిగ్రీలను బట్టి కాదు, కానీ దేవుని పట్ల నీకున్న భయభక్తులను బట్టి. పరిశుద్ధ దినమును చక్కగా నీవు ఆచరిస్తున్న ఆయన ఆజ్ఞను తృణీకరించకుండా ఉంటున్న విధానమును బట్టి వారు సంగీతనాదము చేస్తారు. పొలములోని చెట్లన్నీ అంటే మనుషులే, చెట్లంటే మనుషులు, ఆత్మీయ అర్థం ప్రియ దేవుని బిడ్డ. వారందరూ చప్పట్లు కొడతారట మిమ్మల్ని చూసి. ఎవరైతే మిమ్మల్ని చూసి గేలి చేశారో, హేళన చేశారో, ఎవరైతే మిమ్మల్ని చూసి చేతులు చరుచుకున్నారో వారందరూ కూడా ఎప్పుడైతే మీరు దేవునికి ఇష్టముగా జీవిస్తూ పరిశుద్ధ దినాన్ని ఆచరిస్తూ ఆయన ఆజ్ఞలు వినుచు మందిరంలోనికి వెళ్ళుచూ వచ్చుచూ ఉంటారో, మీ ప్రవర్తన మార్చుకుంటారో, అప్పుడు అనేకులు మిమ్మల్ని చూసి చప్పట్లు కొట్టి అభినందిస్తారు అని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, ఇవన్నీ నీవు పొందుకోవాలని దేవుని ఆశ. ఇవన్నీ నీకు ఇస్తాను అని దేవుని యొక్క వాగ్దానం ఇది. నీకు సమాధానం కలగాలంటే వాక్యము విను, వాక్యాన్ని గ్రహించు, వాక్య ప్రకారం జీవించు. నీకు మంచి సమాధానముతో మంచి పరిస్థితితో నువ్వు బయలు వెళ్ళాలి అంటే, నీ బాధలన్నీ పోగొట్టుకోవాలంటే నీ భారమంతా ప్రభు మీద వేయాలి కదా. ప్రభు మీద వేసేటువంటి ప్రార్థన నువ్వు మందిరానికి వచ్చి చేయాలి కదా ప్రియ దేవుని బిడ్డ. ఎవరైతే ఈ విధంగా చేస్తారో వారికి ఇస్తున్న ఈ వాగ్దానం ఇది. ఇదిగో ఒకవేళ మంచములో ఉండి భయంకరమైన అనారోగ్య పరిస్థితుల్లో వెళ్ళకపోతే మందిరానికి దేవుడు ఒప్పుకుంటారేమో, కానీ అన్నీ బాగుండి ఇదిగో దేవుని యొక్క మందిరాన్ని అలక్ష్యము చేస్తూ నువ్వు బయట విషయాలకి, ఈ లోక విషయాలకి నువ్వు కానీ ఇంపార్టెన్స్ ఇస్తే దేవుడు నీకు కూడా ఇంపార్టెన్స్ ఇవ్వరు. ప్రియ దేవుని బిడ్డ, గమనించుకో, ఈ వాగ్దానాలు నువ్వు పొందుకో. పర్వతాలు మెట్టెలు నీ ముందు సంగీత నాదం చేస్తాయి. అనేకులు ప్రజలు నిన్ను చూసి చప్పట్లు కొడతారు, సంతోషిస్తారు. ప్రియ దేవుని బిడ్డ, అటువంటి మంచి జీవితాన్ని, వాగ్దానాన్ని దేవుడు మీకు దయచేయలాగున ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూసినటువంటి బిడ్డలు నాయన ఏ దుఃఖములో బాధలో ఉన్నారో, వేదనలో ఉన్నారో, మీరే వారిని సంతోషముతో అయ్యా ప్రభు బయటికి తీసుకుని వెళ్ళమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రభు పరిశుద్ధుడా, సమాధానాన్ని వారికి దయచేసి అయ్యా చక్కగా మీ ఆత్మతో నడిపించమని అడుగుతూ ఉన్నాం. ప్రభు పర్వతాలు మెట్టెలు గొప్ప గొప్పవారు నాయన బిడ్డల ముందు సంగీత నాదములు చేసే స్థితిని మీ బిడ్డలకు దయచేయండి అయ్యా. అయ్యా ప్రభా, మీరే సహాయము చేసి అనేక మంది మనుషులు మంచివారు అనేటువంటి అయ్యా మంచి సాక్ష్యాన్ని మీ బిడ్డలు పొందుకున్నట్టుకు మీరే సహాయము చేయమని, అయ్యా మీ సన్నిధికి వచ్చిన ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించి ఆశీర్వదించమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.